కొన్ని కొన్ని అవకాశాలు కొందరికి ఆ దేవుడు గట్టిగా రాస్తుంటాడు. నిజంగా ఎంత రాసి పెట్టి పుట్టాడరా అని అంటుంటాం కదా. అదే జాబితాలో అదే కోవలో andhra pradesh ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కూడా ఉన్నారు అనక తప్పని పరిస్థితి. ఎందుకంటే 40 ఏళ్ల చరిత్ర కలిగిన రాజకీయ పార్టీలో తాను ఉండడమే కాదు, పిల్లనిచ్చిన మామ పెట్టిన పార్టీని తను తన తిప్పుకోవడం అయితేనేమి, నడిపించడం అయితేనేమి, అల్టిమేట్గా సుదీర్ఘ రాజకీయ అనుభవంలో చాలా చక్రాలు తిప్పడంలోనైతేనేమి, మంచా చెడా అనేది పక్కన పెట్టండి, అల్టిమేట్గా తాను రాణించగలిగాడు, తాను పైకి ఎదగగలిగాడు. ఒకటిని తొక్కాడా, ఒకటిని ముంచాడా, ఏం చేశాడనేది దేవుడికి ఎరక. అల్టిమేట్గా ఒక రాజకీయ చదరంగంలో chandrababu అనే పేరు పెద్ద ఎత్తున 100కు 100% సక్సెస్ అనే స్థాయికే తాను నిలబడే కార్యక్రమం చేశారు. అయితే తన మీద ఎన్నో నిందలు, ఆరోపణలు చాలా ఉన్నాయి. అడ్డంగా దొరికిన సంఘటనలు ఉన్నాయి, బ్రీఫ్డ్ మీ అన్న అంశాలు ఉన్నాయి, నేనున్నాను I will take care అన్నట్టు ఎన్నో ఉన్నాయి. కానీ లొసుగులను, చట్టాల్లో ఉన్న లొసుగులను పట్టుకునో, ఇతరితర తన రాజకీయ పరిపతిని పట్టుకునో, తనకు తెలిసిన వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కాబట్టి వెనకాల అన్నీ గడిచాయి. కానీ chandrababu 2024 ఎన్నికలు అనేది చాలా పెద్దగా సీరియస్గా ఇవే చివరి ఎన్నికలు అనేటట్టుగా తాను తీసుకున్నాడు. తీసుకోవడమే కాదు, jaganను ఓడించడం తప్ప మరో ఎజెండా లేదు, ఉండదు అనేటట్టుగానే తన ప్రయాణం సాగించారు. అల్టిమేట్గా jaganను ఓడించాలంటే ఆయన సింగిల్గా ఆయన ఎదురు నిలబడితే ఖచ్చితంగా ఓటమి పాలవుతాం కాబట్టి కూటమిగా ఏర్పడి ఒక్కొక్క పార్టీని జత కలిపి, అటు జనసేన పార్టీ అయితేనేమి, ఇటు కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్, అన్ని పార్టీలు ఏకమై jaganను ఓటు బ్యాంకు చీల్చి అల్టిమేట్గా వీళ్ళు విజయం సాధించగలిగారు. విజయం అయితే సాధించగలిగారు, కానీ ఇచ్చిన హామీలను నెరవేరుస్తారా అంటే చూడాల్సిన అవసరం ఉంది. అధికారంలోకి వచ్చి కేవలం 6 నెలలే అవుతున్న సమయంలో ఇప్పటికిప్పుడైతే 100కు 100% ఇచ్చిన ఏ హామీలను 100% అమలు చేసే పరిస్థితి కనిపించడం లేదు. కానీ రాబోయే రోజుల్లో ఎలాంటి పరిస్థితులకు దారితీస్తుంది అనేది మాత్రం తెలియదు. ఎందుకంటే చూడాల్సిన అవసరం ఉంది. ఏ రోజు ఏ స్కీమ్ అమలు అవుతుంది, సూపర్ 6 లాంటి ప్రకటనలు, హామీలు ఏ రకంగా అమలు చేసే పరిస్థితి ఉంటుంది అన్నది రాబోయే రోజుల్లో చూడాలి. అయితే ఇక్కడ ఒక చాలా క్లుప్తమైన అంశం ఏంటంటే, చంద్రబాబుకు మంచైనా చెడైనా ఇదే చివర. ఈ టాపిక్ ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తుంది. గెలిచినా ఓడినా chandrababu నాయుడు గారికి ఇదే చివరిగా అనేటట్టుగా ఆలోచనలు వస్తున్నాయి. ఆరోగ్యం రీత్యా chandrababu ఇప్పటికీ చాలా ఫిట్గా ఉన్నప్పుడు కనబడుతున్నాడు, చాలా యాక్టివ్గా రాజకీయాలు చేస్తున్నాడు, ఎక్కడ ఏం ఉంచాలో ఉంచుతున్నాడు, ఎక్కడ ఏం చేయాలో చేస్తున్నాడు. కానీ అల్టిమేట్గా chandrababu నాయుడు గారికి దాదాపుగా 78-79 సంవత్సరాలు వస్తాయి 2029 వచ్చేసరికి. మరి ఆ కాలం వరకు chandrababu ఇంతే యాక్టివ్గా ఇంతే శ్రమిస్తూ ముందుకు పని చేయగలుగుతాడా?
లేదంటే నారా lokesh చేతికి ఏదైనా పగ్గాలు పెట్టి పక్కకు జరుగుతాడా అన్నది కూడా ఆలోచించాలి. వాస్తవానికి దేనికైనా ఒక లిమిట్ అనేది ఉంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, కొత్త వాళ్ళకు అవకాశం ఇచ్చినట్టుగా కూడా ఉంటుంది. కానీ నేనే రాజు నేనే మంత్రి అనేటట్టుగా చివరిదాకా ఉండాలి అనే అహంకారంతో పోతే మొదటికే మోసం వచ్చే పరిస్థితి ఉంది. ఇక రెడ్ బుక్ రెడ్ బుక్ అంటూ నారా lokesh ఏ స్థాయిలో హైలైట్ అవుతున్నాడో, ఏ స్థాయిలో హడావుడి చేస్తున్నాడో అంతా చూస్తున్నాం. అధికారం అన్నది వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి రెడ్ బుక్ చూపిస్తారు, ఏ బుక్ అయినా చూపిస్తారు. లోపట ఎవరిని వేయాలో వాడిని వేయగలుగుతున్నారు, ఎవరిని ఎక్కడ ఇబ్బంది పెట్టాలో ఇబ్బంది పెట్టగలుగుతున్నారు. అధికారం అన్నది వీటికన్నిటికీ పర్ఫెక్ట్గా యూటిలైజ్ అయితే అవుతుంది. కానీ ఇదే అధికారం ఎల్లప్పుడూ ఉండదు కదా, ఇదే అధికారం ఎల్లప్పుడూ మనతో నడిపించదు కదా, ఇదే అధికారం ఎల్లప్పుడూ ఇదే ధైర్యాన్ని ఇవ్వదు కదా. 100కు 100% సత్యం. అధికారం కోల్పోయిన రోజున, అధికారం నీ నుంచి తప్పిన రోజున మళ్ళీ మొదటికే వస్తుంది కదా, మళ్ళీ మీ వీపులు వలిగే రోజులు కూడా వస్తాయి కదా అంటున్నారు వైసీపీ నాయకులు. కుండబద్దలు కొట్టేలా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు కరాఖండిగా ప్రెస్ మీట్లోనే చాలా డైరెక్ట్గా చెప్తున్నారు, ఎల్లప్పుడూ ఎన్నికలు అనేది ఎప్పుడు కూడా ఇదే మాదిరి ఉండదు. ఈరోజు మీరు గెలిచారే, మేము గెలుస్తాం, మేము గెలిచినామా మళ్ళీ మీ తప్పు ఎవరెవరు ఇబ్బంది పెట్టారు, ఏ పోలీస్ అధికారి, ఏ అధికారి, గవర్నమెంట్ అధికారి ఇబ్బంది ఎవరెవరిని పెట్టారు అనేది తీసి మరి ఇబ్బంది పెట్టిన వారిని, తప్పు చేసిన వారిని వదలమంటూ jagan బహిరంగంగానే చెప్పేస్తున్నారు. అంటే ఇక్కడ ఒకటి క్లియర్గా కనబడుతుంది, రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్న lokesh పరిస్థితి ఏంటి? రెడ్ బుక్ ఈరోజు బాగానే ఉండొచ్చు, కానీ రేపు పొద్దున అదే రెడ్ బుక్ తనకే రెడ్గా అయ్యే పరిస్థితి వచ్చేది ఉంది. ఎందుకంటే జీవితాంతం ఎన్నికలు గెలుపు ఉండదు, జీవితాంతం ఓటమి ఉండదు. ఓడినప్పుడు బాధ ఉంటుంది, గెలిచినప్పుడు అదో రకమైన ఆనందం ఉంటుంది. కానీ ఈ రెండు ఎల్లప్పుడూ ఉండవు కదా, సమయం బట్టి తగ్గట్టుగా మార్పు ఉంటుంది, సమయం తగ్గట్టుగానే చేంజెస్ ఉంటాయి. మరి ఆ చేంజ్ వచ్చినప్పుడు నారా lokesh ఒక్కడు సింగిల్గా తట్టుకోగలుగుతాడా? జగన్ను chandrababu లాంటి సీనియర్ రాజకీయ నాయకుడే తట్టుకోలేకపోయాడు, ఇప్పటికీ తట్టుకోలేకపోతున్నాడు. అలా తట్టుకోలేకపోతున్నాడు కాబట్టే కదా సోషల్ మీడియా యాక్టివిటీస్లను ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. మంచి బయటకు రాకూడదు, మేము చేసేదే బయటికి రావాలి, మా గురించి ప్రశ్నించే గొంతు కూడా ఇక్కడ ఉండకూడదు అన్న అభిప్రాయంతోనే కదా ఎక్కడికక్కడ వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులపై సుమోటోగా కేసులు పెట్టి లోపటేసే కార్యక్రమం చేస్తున్నారు, వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. మరి ఇదే రేపొద్దున చంద్రబాబు ఎన్నికల నుంచి రిటైర్డ్ అయిపోయిన తర్వాత నారా lokesh లాంటి వ్యక్తులు ఎట్లాగో యాక్టివ్ పాలిటిక్స్లో ఉంటారు కాబట్టి ఆ lokesh పరిస్థితి ఏంటి? నారా లోకేష్కు ఇవన్నీ కూడా ఇప్పుడు ఎగిరే ప్రతీది రేపొద్దున ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు కావా? ఆ పార్టీ వాళ్ళు ఏం సైలెంట్గా ఊరుకుంటారా? jagan అనేటోడు నార్మల్గా ఊరుకునే పరిస్థితిలో ఉంటాడా? వైఎస్ jagan అనే క్యాండిడేట్ ఒక్కసారి తనని ఇబ్బంది పెడితే తాను కూడా మళ్ళీ ఆ ఇబ్బంది 100 రెట్లు పెట్టాలని చూస్తాడు తప్ప ఖచ్చితంగా మంచిగా వదిలేద్దామని ఎందుకు అనుకుంటాడు? 2019 నుంచి 2024 దాకా జగన్ను ఎవడైనా ఇబ్బంది పెడదామని చూసినా, ఎవడైనా తేడా కొట్టినా చుక్కలు చూపించారు కదా అధికారంలో ఉన్నప్పుడు. అల్టిమేట్గా వీళ్ళు కూడా అధికారంలోకి వస్తే మళ్ళీ అదే చుక్కలు లోకేష్కి ఎందుకు చూపించరు? చంద్రబాబుకు రాబోయే 2029 తర్వాత కూడా ఇంతే స్థాయిలో రాజకీయం చేస్తాడని అనుకోవడానికి లేదు కదా వీలు. ఖచ్చితంగా హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ కింద ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది కదా. లేదు ట్రంప్ ఇప్పుడు గెలిచాడు కదా అమెరికాలో, చంద్రబాబు కూడా 80-85 దాకా గెలుస్తాడు, ఓడుతాడు, ఇబ్బంది లేదంటే దేవుడి దయ ఉంటే ఏదైనా జరగవచ్చు. ఆ దేవుడు ఆరోగ్యం నిండుగా ఇయ్యాలని కోరుకుంటున్నాం ఎవరికైనా. కానీ ఒక వైపున గెలుపులతోనే రిటైర్డ్ అయితే దానికి వచ్చే హుందాతనం వేరు కదా ఓటమిలతో రిటైర్మెంట్ కన్నా. రాజకీయంగా ఇంత గొప్ప స్థాయికి పతనం నుంచి డౌన్ టు ఎర్త్ దాకా వచ్చాక కూడా ఇప్పటికి ఇంకా ఏదో ఆశిస్తూ ఇంకా ఏదో గెలవాలి అనుకోవడం అది కరెక్ట్ అయితే కాదు. కానీ ఇప్పుడు ఎగురుతున్న ప్రతి ఒక్కరికి ఒకటి గుర్తుపెట్టుకోవాలి, న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఎగిరితే తప్పు లేదు. కానీ అన్యాయపు ఆటలు ఆడుతున్న వాళ్లకు, అధికారాన్ని అడ్డు పెట్టుకొని దాన్ని పూర్తిగా మిస్లీడ్ చేస్తున్న వాళ్లకు రాబోయే రోజుల ఇబ్బందులు తప్పవు అని వైసీపీ హెచ్చరిస్తోంది. వైసీపీ గట్టిగా చెబుతోంది. jagan అయితే పదే పదే చెప్తున్నారు. మరి రాబోయే కాలం ఎలా ఉంటుందో దేవుడెరుగా, ముందు ఈ 5 ఏళ్ళు మీరు తట్టుకోనరా అంటారా? ఏదైనా కాలం అనేది ఆగదు, ఎవడి చేతిలో ఉండదు. బతికేవాడికి రాసి ఉంటే బతుకుతాడు, ఇంకా జరిగేది జరుగుతుంది. కానీ అల్టిమేట్గా ఒకటైతే గుర్తుపెట్టుకోవాలి, అల్టిమేట్గా న్యాయం అనేది ఎప్పటికైనా గెలుస్తుంది. అన్యాయపు క్రీడలు ఎప్పుడూ కూడా గెలుపునివ్వదు, ఇచ్చిన తాత్కాలికమే. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.